దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు మన పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు తోడుగా ఉండి క్షేమంగా చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనం ప్రార్థన చేస్తున్నాం ప్రతిరోజు, కానీ మనం జనరల్గా మనం చేసుకునే ప్రార్థన వేరుగా ఉంటుంది. అదే రీతిగా మనకు అధికమైన శ్రమలు వచ్చినప్పుడు దేవుని పాదాల దగ్గర రాత్రంతయు మనం దేవుని దగ్గర ప్రయాసపడి గోజాడి ప్రార్థన చేసేవారిగా ఉండే ప్రార్థన ఒక రకంగా ఉంటుంది. ఉపవాస ప్రార్థన వేరే విధంగా ఉంటుందండి. దేవుని దగ్గర ఒక్కొక్క మెట్టు మనం పైకి ఎక్కే స్థితిలోనికి మార్చబడే వారిగా ఉండాలి. మొదటిగా చాలామంది బిడ్డలు దేవుని నమ్ముకున్న వెంటనే దేవుడు దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు మనకు అనేక అద్భుతాలు జరిగిస్తూ ఉంటాడు. తర్వాత తర్వాత ఉన్న కొందికి మనం ప్రార్థన అనుభవంలో వెళుతున్న కొద్దికి మనకు అనేకమైన ఇబ్బందులు ఇరుకులు వచ్చినప్పుడు మనం దేవుని దగ్గర ఇంకొంచెం ఎక్కువైన ప్రార్థన చేయాలండి. అంటే లోతైన ప్రార్థన చేయడం నేర్చుకోవాలి. మనం విశ్వాసంలో మొదటిగా వచ్చినప్పుడు మనం ఏ విధంగా మొరపెట్టినా కూడా దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించి దేవుడు మన ఎడల జరిగిస్తాడు. మనం అడిగిన దాన్ని అన్నింటినీ దేవుడు మనకిచ్చి మనలో విశ్వాసాన్ని బలపరుస్తాడండి. తర్వాత మనల్ని మనం మార్చుకునే విధంగా దేవుడు మనకి సిద్ధపరుస్తూ ఉంటాడు. దేవుని పాదాల దగ్గర మనం ఏ విధంగా మొరపెట్టి దేవునిలో నలక్కొట్టబడి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిగా మనమందరం ఉండాలని, మన సమస్యలు మన యొక్క ఇబ్బందులన్నీ తొలగిపోయే విధంగా ఈ రాత్రి మన ఎడల దేవుడు అద్భుతాలు చేయలాగున ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క వీడియోస్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా వందనాలండి. మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపామయుడవు, దయామయుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ. ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వారమైనా ఇప్పటికీ ఉదయం నుంచి ఇప్పటి వరకు మేము చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లో రాకపోకల్లో సజీవులుగా ఉంచి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ ప్రార్థనా శక్తిని నాయన, పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు పంపించమని కోరుచున్నాం. ప్రార్థనలు లోతైన అనుభవం కలిగి మేము ఏ విధంగా జీవించాలో, అలవాటుతో కూడిన భక్తి మాలో లేకుండా ప్రభా నీ సన్నిధిలో లోతైన అనుభవాలు కలిగి నాయన నా తండ్రి ప్రార్థన చేయే వారి వలె మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం. ఈ రాత్రి మా ఎడల అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తామని నమ్ముచు విశ్వసించి నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా సిద్ధపరచండి నాయన. మొదటిగా మేము నీ సన్నిధిలో రక్షణ పొందినప్పుడు ప్రభా మా ఎడల నువ్వు అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాను, కానీ ప్రభా మా విశ్వాసాన్ని బలపరుస్తారు. కానీ మేము లోతైన అనుభవం గుండా వెళ్ళుచుటకు మీరు ఒక మార్గాన్ని చూపిస్తే నా తండ్రి, శ్రమలు వచ్చినను కష్టం వచ్చినను వ్యాధి యందు బాధ యందు మేము తొలగిపోకుండా లోతైన అనుభవంలోకి నడిపించబడి ఉపవాసముండి నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయగల కృపాధన్యతను ప్రభా మా ప్రియ బిడ్డలకును మాకును అనుగ్రహించండి ప్రభా. ఏ విషయంలోనైనా ప్రార్థననే ఆయుధాన్ని మేము ధరించినప్పుడు ప్రభా, వాక్యమనే రెండంచెల ఖడ్గాన్ని మా ముందు పెట్టుకుని నాయన నీ వాక్కులను మా హృదయంలో ఉంచుకొని ప్రభా ప్రార్థించినట్లయితే ప్రతి కార్యము సఫలమవుతుంది కదా ప్రభా. నా తండ్రి కొంచెం శ్రమలు రాగానే, కొన్ని ఇబ్బందులు కలగగానే ప్రభా మేము నాయన విశ్వాసంలో పడిపోచున్నామయ్యా. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అపవాది మా హృదయాలను అనేక తలంపుల చేత నా తండ్రి నాయన నింపుతుంది ప్రభా. విశ్వాసాన్ని నాయన అవిశ్వాసంగా మారుస్తుంది ప్రభా. నా తండ్రి నా పక్షానుండగా నాకు భయం ఎలా, చింత ఎలా, దిగులెలా అని ప్రభా ధైర్యము వహించి నీ సన్నిధిలో ప్రార్థన చేయగల ప్రార్థనా వీరులుగా మమ్మల్ని సిద్ధపరచండి. నశించిపోచిన ఆత్మల కొరకు భారాన్ని మాలో పెట్టండి. అనేక మంది కొరకు భారము కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేయు వారి వలె మమ్ములను సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. మా దేశ సంరక్షణ కోసం నాయన ప్రభా నా తండ్రి నాయన నాయన వివాహాలు కావలసిన వారి కోసం ప్రభా, జాబ్స్ కావలసిన వారి కోసం నాయన ప్రభా నా తండ్రి ప్రభా గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు నాయన అనేక ప్రార్థనా విజ్ఞాపనలు ప్రతిరోజు నీ పాదాల దగ్గరకు తీసుకువస్తున్నామయ్యా. ఇంకా లోతైన అనుభవం మాకు నేర్పించండి. ప్రార్థనలో ఇంకా నీ సన్నిధిలో ఒక్కొక్క మెట్టు ఎక్కగల కృపను మాకు దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. యాకోబు గారైతే ప్రభా తన మామయ్య అయిన దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభా తను నాయన తన అవసరాన్ని బట్టి నాయన యాకోబు గారిని ఉపయోగించుకొని 14 సంవత్సరాలు నాయన ఇద్దరు కూతుర్ని పెళ్లి చేసి కొలువు చేయించుకొని తన యొక్క ధన సమృద్ధిని తను పెంచుకున్నాడు. కానీ యాకోబు గారికి ఏమైనా తండ్రి ఇవ్వక మోసం చేస్తున్నప్పుడు నాయన యాకోబు గారిని పాదాల దగ్గర ఉండి మొరపెట్టి నాయన తను తాను వచ్చేసినప్పుడు తెలివినిచ్చావు, జ్ఞానాన్ని ఇచ్చావు ప్రభా, తనకు సమృద్ధినిచ్చావు, ఆశీర్వాదాన్ని ఇచ్చావు, బిడ్డల చేత నింపబడ్డా ప్రభా నా తండ్రి. మేము కూడా నా తండ్రి ఈ లోకంలో మోసపోచున్నామేమో నిన్ను ఆశ్రయిస్తున్నప్పుడు ప్రభా ఈ లోకంలో మోసపుచ్చుటేమో కానీ ప్రభా నా తండ్రి ఈరోజు మా ఎడల అద్భుతం జరిగించండి. అలనాడు యాకోబు జీవితంలో చేసిన అద్భుతాన్ని బట్టి నీకు స్తోత్రములు. యాకోబుకు తెలివినిచ్చావు, జ్ఞానాన్ని ఇచ్చావు ప్రభా. నాయనా ప్రభా జ్ఞాపకం చేసుకున్నావయ్యా నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టి నీతో సహవాసం చేసినప్పుడు నాయన రెట్టింపు నా తండ్రి ఆశీర్వాదం చేత తన మామ మోసం చేసినప్పటికీ నువ్వు ఆశీర్వదింపచేసావయ్యా. నా తండ్రి అలాంటి జ్ఞానమును మాకివ్వండి. మా చేతుల కష్టార్జితమును మాకు ఆశీర్వాదముగా మార్చమని కోరుచున్నా.
ఎంతోమంది బిడ్డలు ప్రయాసపడి అనేకమైన కష్టముతో కూడి డబ్బులను సంపాదిస్తున్నారయ్యా. అది ఏదో ఒక విధంగా ప్రభా నా తండ్రి బలహీనతలైతే హాస్పిటల్ పాలైపోతుంది. ఆయన అప్పులు ఆర్థిక సమస్యలైతే వడ్డీలు కట్టడానికి సరిపోతుందయ్యా. ఏదో ఒక బిడ్డలు నాయన సంపాదించినంత బిడ్డలు తాగుడని ఈ లోక వ్యసనాలు కానీ ప్రభా వృధా చేస్తున్నారు. కానీ ప్రభా మా కష్టార్జితానికి ఫలితమును మాకు సిద్ధపరచండి. మా యొక్క కష్టము వ్యర్థము కాకుండానట్లు సహాయము దయచేయండి ప్రభా. నీ ప్రేమ ఎంత ఉన్నతమైనదయ్యా, నీ కృప ఎంత ఉన్నతమైనది ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవైన లోకరక్షకుడువు నీవయ్యన్నో. లోకానికి వెలిగించిన తండ్రి మా జీవితాల్లో వెలుగు నింపుతామని విశ్వాసాన్ని బలపరుచుకొనుట ప్రతి బిడ్డలకును నాయన మాకును నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. వివాహాలు కావలసిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. తల్లిదండ్రులు ఎంతగానో విలపిస్తున్నారు మా బిడ్డలకు వివాహాలు కాలేదని ప్రభా. వారి పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. ఎవరైతే వివాహాల కొరకు సిద్ధపడుచున్నారో, వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్నావు ప్రభా. ఏ కొదువ లేకుండానట్లు సమృద్ధికరంగా వివాహం జరుగుటకు ఎలాంటి ఆటంకాలు లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఏ బిడ్డలైతే ఈ లోకంలో వ్యసనాలకు బానిసలైపోయారో వారి కొరకు ప్రార్థన చేస్తున్న తల్లిదండ్రులు ఎంతగానో నా తండ్రి బాధపడుచున్నారు. నా బిడ్డలు నాయన ఉండవలసిన సమయంలో దేవుని సన్నిధిలో ఉండకుండా వ్యర్థమైన కాలక్షేపం చేస్తూ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. వారి జీవితాలు పాడు చేసుకుంటున్నారని దుఃఖపడుతున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వారి మొర ఆలకించమని కోరుచున్నాము. యానికి స్తోత్రములు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రతి బిడ్డల హృదయాన్ని కదిలింపచేయండి నాయనా. మా యొక్క సంఘమును, మా యొక్క గ్రామమును నా తండ్రి నాయనా, మా యొక్క నా తండ్రి మండలమును, జిల్లాలను ప్రభా, రాష్ట్రాలను, మా దేశమును నా తండ్రి నీకు అప్పగిస్తున్నామయ్యా. భద్రపరచండి, శాంతియుతంగా ఉంచండి నాయన. యుద్ధ సమాచారాలు నా తండ్రి నాయన మా యొక్క దేశం మీదకు రాకుండానట్లు సహాయం దయచేయి. యుద్ధంలో కోల్పోయిన కుటుంబాలకు నా తండ్రి ఓదార్పునివ్వండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. అనేక భయంకరమైన నా తండ్రి ప్రకృతి వైపరీత్యాలు మేము చూస్తున్నామయ్యా. తుఫానులేమి ప్రభా, భూకంపాలేమి ప్రభా, ప్రకృతి వైపరీత్యాలు ఏమి వల్ల నాయన నష్టము కలగకుండానట్లు ప్రజలను జ్ఞాపకం చేసుకో. ఏ తెగులు మా దేశముని మీదకి రాకుండానట్లు, ముట్టకుండానట్లు సహాయము దయచేయండి. మా చుట్టూ నీ కావలి కంచి వేయండి. మాకున్న ప్రతి ఒక్క పనిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేసేవారిగా, ప్రతి ఒక్క వ్యాపారమేమి, ఉద్యోగమేమి ప్రభా, పాడి పశువుల మీద ఆధారపడుచున్న వారేమి, చేతి పనుల మీద ఆధారపడుచున్న వారేమి, ఏ కాల తండ్రి ఏ కష్టము చేసి ఫలించుటకు సహాయం దయచేయండి. ఏ కష్టము చేసిన ఆ కష్టంలో సంతోషాన్ని వెతుకోగల కృపను మాకు అనుగ్రహించండి. నా జీవితం ఏమాయనని చింతించకుండా ప్రభా ప్రతిరోజు నీ పాదాల దగ్గర మరపెట్టగల కృపను దయచేయండి. ప్రార్థన విశ్వాసాన్ని మేము బలపరుచుకొనుట మాకు నేర్పించండి.
చీకటి బ్రతుకు నుంచి మా జీవితాలకు వెలుగు బ్రతుకులను మాకు దయచేయండి. సంతోషము సమాధానము కలిగి ఉన్న చోట నేను ఉంటానన్ను సంతోషము సమాధానంతో నిన్ను ఆహ్వానించే బిడ్డలుగా మమ్ములను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ రాత్రికాల సమయంలో ఏ బిడ్డలైతే ఏకీభవిస్తున్నారో వారి జీవితంలో నా తండ్రి శ్రేష్టమైన ఈవులను పొందుకునిలాగున ఈ రాత్రి వారి జీవితంలో అద్భుతాలు చేసినట్లుగా సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు. మేము పడకలకు వెళ్ళుచున్నప్పుడు ప్రభా నా తండ్రి ఎలాంటి నా తండ్రి పిరికి తల ఆత్మ లేకుండానట్లు, ఏ బలహీనతలు మమ్మల్ని ముట్టకుండానట్లు దీర్ఘాయువు చేత మమ్మల్ని తృప్తిపరచగలిగిన తండ్రి నాయన. వేకువనే లేచి నాయన మా హృదయమున నా తండ్రి మా కంఠస్వరంతో నిన్ను స్తుతించి ఆరాధించగల కృప ధన్యతను ప్రభా మా ప్రియబిడ్డలకును మాకును మా కుటుంబాలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న ఏసతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమేచి, సిలువ రక్తమేచి, అపవాదికులనంత నాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.